హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు మరొక మంచి ట్రావెల్ వీడియోతో మీ ముందుకు ఇలా వచ్చేసాను. ప్రతి ట్రావెల్ వీడియోకి మా జర్నీ స్టార్ట్ అయ్యేది ఇక్కడ దర్శనం తర్వాతే. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యాం. Warangal కాబట్టి ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది. సో అందుకే ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ చేస్తున్న ఏ పనైనా భలే ఫ్రెష్గా అనిపిస్తుంది. Warangalలోని ప్లేసెస్ అలానే టెంపుల్స్ దర్శనం చేసుకుని ఈవినింగ్ సిక్స్కి రిటర్న్ అయిపోయాం. డేలో ఏం కవర్ చేశాం, ప్లానింగ్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా క్లియర్గా వీడియోలో చెప్పడం జరుగుతోంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎంజాయ్ చేస్తూ చూడాలి మరి, ఏమంటారు? అలానే మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రావెలింగ్ అంటే ఎంతో సరదాగా అనిపిస్తుంది. నలుగురితో కలిసి వెళ్ళినప్పుడు ఆ ట్రావెల్ని ఎంతగా ఎంజాయ్ చేస్తామో టైమింగ్స్ని కూడా అంతే కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఆ విషయంలో అయితే మా గ్యాంగ్ ఫాలో అయిపోతారండోయ్. ఇక్కడైతే ఒక బ్రేక్ తీసుకున్నాం. హోటల్ దీప్తి లోపలంతా చాలా స్పేషియస్గా ఉంది. క్రౌడ్ లేదు. ఆర్డర్ ఇచ్చాక టైం టేకింగ్ లేదు. హైజీనిక్గా ఉంది. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది. నిజంగా చాలా బాగుందండి. రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇటుగా వస్తే తప్పకుండా ట్రై చేయండి. ఇక అంతే ఫాస్ట్గా మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాం. తెలంగాణ టూరిజంలో అత్యంత సుందరమైన ప్రదేశాలలో Warangal ఒకటి. సరికొత్తగా చూడాలన్నా, అద్భుతమైన శిల్పకళ, ప్రాచీన దేవాలయాలు, చరిత్రను తెలుసుకోవాలన్నా Warangal రావాల్సిందే. Hyderabad to Warangal two hundred kilometres, three hours పైనే జర్నీ పడుతుంది. Warangal అయితే రీచ్ అయిపోయాం. మా ఆనందం చూడాలి. ముందుగా వెయ్యి స్తంభాల గుడి, ఆ రుద్రేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలనుకున్నాం. చూడగానే ఏదో తెలియని ఆనందం. రాగానే ఇలా చిలక జోస్యం తాతగారు కనిపించారు, చక్కగా టీ తాగుతూ. చక్కటి దృశ్యం. ఇలాంటివి కూడా చక్కగా క్యాప్చర్ చేస్తూ ఉంటాను నేను. ఇలాంటివి కావాలంటే దొరుకుతాయా ఏంటి? ఇలా సరదాగా ఉంటేనే కదా ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తాం, అవునా కాదా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. వెయ్యి స్తంభాల గుడి ఫుల్ మ్యాప్ లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఓరుగల్లును పరిపాలించిన కాకతీయుల పరిపాలనలో పదమూడు పద్నాలుగు శతాబ్దాల మధ్య కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించారు. ఇసుక పునాదిపై వెలిసిన ఈ ఆలయం విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకంగా చెప్పవచ్చు. వెయ్యి స్తంభాల గుడి రుద్రేశ్వరుడు లింగరూపంలో మనకి దర్శనమిస్తారు. లోపలైతే mobiles are not allowed. Hara Hara Mahadev. చక్కటి దర్శనం చేసుకుని వచ్చాము. ఇలా ముందుకి రాగానే మనకిలా నంది దర్శనమిస్తుంది.
ప్రధాన ఆలయం కళ్యాణ మండపంతో కలిపి వెయ్యి స్తంభాలతో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేయడానికి డెబ్బై ఐదేళ్లు పట్టిందట. మనం గమనిస్తే ఈ వెయ్యి స్తంభాలు కూడా మనకి విడివిడిగా కనిపించవు. ఈ ఆలయాన్ని ఇంటర్లాకింగ్ టెక్నాలజీతో నిర్మించడం వల్ల ఇవి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉంటాయి. అది మనం తప్పకుండా గమనించాలి సుమా. ఈ కాకతీయ శిల్పకళా చాతుర్యం ఇన్నేళ్లు గడిచినా ఈనాటికి ఆశ్చర్యాన్ని, అమితానందాన్ని కలిగిస్తున్నాయి. భారత నాట్య శాస్త్రమంతా కళ్ళకు కట్టినట్లుగా గర్భగుడిలో నాలుగు స్తంభాల మీద, కప్పుల మీద కనబడుతోంది. ఈ ఆలయం ఒక్క మాటలో చెప్పాలంటే నాట్య శిల్పమంతా గుడిలో తొణికిసలాడుతూ ఉంది. హిస్టారికల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ చరిత్ర తెలుసుకోవడానికి స్కూల్స్ తరపున పిల్లలు కూడా వస్తున్నారు. ప్రస్తుతం కళ్యాణ మండపం, నంది ఉన్న ప్లేస్ని ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు పునర్నిర్మిస్తున్నారు. హడావిడి లేదు, ప్రశాంతంగా ఇలా ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేశాం. ఈసారి మా మృదులాని, మా మృదుల అల్లర్ని చాలా చాలా మిస్ అయ్యాం. Warangalలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశం ఈ వెయ్యి స్తంభాల ఆలయం. దీని నిర్మాణ సౌందర్యంతో మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది మరియు దాని చారిత్రక ప్రాముఖ్యతలతో మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. Warangal పార్ట్ టూ కోసం మీరైతే వెయిట్ చేయాల్సిందే. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కళల్ని గౌరవించే ప్రతి ఒక్కరికి నా ఛానల్ అంకితం. Unique diaries Lakshmi.